ఆజ్ఞ అంటే ఏంటి? సలహా అంటే ఏంటి?
ఆజ్ఞ అంటే చేయాల్సిందే. సలహా అంటే నువ్వు చేయొచ్చు, చేయకపోవచ్చు.
ఆజ్ఞ అంటే ఏంటంటే నువ్వు అది చెయ్యాలమ్మా అని నేను చెప్పేస్తాను, ఇక నువ్వు దానికి ఎదురు చెప్పేది లేదు, అది ఖచ్చితంగా చేసి చూపించాలి. సలహా అంటే ఒకవేళ చేస్తే చెయ్యి, వీలుంటే చేస్తే చెయ్యమ్మా, నీకు ఓపికంటే చెయ్యి, లేకపోతే లేదులే అనేది సలహా. అంటే చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు సలహాలు ఎక్కువ ఇచ్చేవాళ్ళు ఉన్నారా, ఆజ్ఞలు చేసేవాళ్ళు ఉన్నారా చెప్పండి?
సలహాలు
సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువ కదా, ఉచిత సలహాలు అంటారు. ఈ లోకంలో ఏదన్నా సులువుగా ఫ్రీగా ఇస్తున్నారంటే అది సలహానే. సాయం చేసేవాళ్ళు లేరు, కానీ సలహా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే చాలామంది పెద్దలు ఏమంటారంటే, నువ్వు సలహా కాదు ఇవ్వాల్సింది, సాయం చేయగలదు. ఒక పాస్టర్ గారు యాక్సిడెంట్లో చనిపోయారు, మంచి సేవకుడు, అలాగే సంపాదించలేకపోయారు. ఈరోజు పాస్టర్ గారు బోల్డు సంపాదించేస్తున్నారు అనుకుంటారు కొంతమంది, కానీ ఇట్లా లేని ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, న్యాయంగా చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆయన సంఘం పట్టించుకోక, సంఘం చూడక, బయట వాళ్ళు పట్టించుకోక, ఇంకా ఆయన టూ మాటలు చెప్పడం చేత కాదు. అంటే పాపం ఎవరికి చెప్పుకోలేక, ఆ ఆర్థిక పరిస్థితులు, ఆ కష్టాలు అనుభవించక, చెప్పినా కానీ సంఘం పట్టించుకోవాలా, కొంచెం పెద్ద పెద్దలు ఉంటారు, దేవుడు నమ్మిన వాళ్ళు, ఆస్తులు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు పట్టించుకోవాలి. కుటుంబాన్ని గడపడానికి ఇబ్బంది పడతా చేస్తా మంచి వ్యక్తి, పాపం చాలా గౌరవంగా ఉంటాడు. బతికుండంగా నిజంగా ఆయన కష్టాలు చూసిన వాళ్ళు కూడా ఎవరు కూడా సాయం చేయలేరు. కోటేశ్వర్లు ఉన్నారు దేవుడు నమ్మిన వాళ్ళు. నేను ఉచిత సలహా గురించి చెబుతున్నాను, ఆ అంశం వినండి. అప్పుడు ఎవరు కూడా సాయం చేయని వాళ్ళు చనిపోయిన తర్వాత వెళ్ళి వాళ్ళ ఇంకా భార్య పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను ఇది చేస్తా, నీకు ఇది చేస్తా, అది చేస్తా, కొన్ని లక్షలు డిపాజిట్ చేస్తాం, ఆ తర్వాత మీ పిల్లల్ని చదివించే బాధ్యత మాది, అట్లా ఇట్లా అని చెప్పేసి ఆ పెద్ద ఎన్నో చేశారు. ఎవరైనా నమ్ముతారు కదా, ఎవరైనా ఏదో పోన్లే ఇంత కష్టాల్లో ఆదరించారు అని అనుకుంటారు. ఉచిత సలహాలు ఇచ్చారు కానీ చివరికి ఇంతవరకు ఏది కూడా చేయలేదు. పిల్లలకి డిపాజిట్ చేసి మేము చదివిస్తామన్న వాళ్ళు, లేదా మేమే చదివించి ఫీజు కడతామన్న వాళ్ళు, మేమే అది చేస్తామన్న వాళ్ళు, మేమే ఈ మందిరం కట్టిస్తామన్న వాళ్ళు ఏమి కూడా చేయలేదు. తర్వాత ఆయన భార్య సాక్ష్యం చెబుతూ, ఎన్నో ఇబ్బందులు పడి మేము ఈ మంచి సేవ చేయాలనుకున్నాం. సేవ అంటే ఇక్కడ లాభం కాదు, మనం చనిపోయిన తర్వాత ఆ ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్తుంది, ఆత్మకు సావు లేదని అన్ని గ్రంథాలు చెప్పినాయి కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్తుందని మనం ఇక్కడ కష్టాలు పడతాం అంతే. ఇక్కడ కష్టాలతో సంబంధం ఏమీ లేదు. ఎవరైనా చచ్చిపోవాల్సిందే, మంచోళ్ళు చనిపోవాల్సిందే, చెడ్డోళ్ళు చనిపోవాల్సిందే. అయితే మనకు లాభం అనేది, మేలు అనేది ఎక్కడ ఉంటుందంటే, చనిపోయిన తర్వాత ఆత్మకు సావు లేదు కాబట్టి ఆ ఆత్మ దేవుడి దగ్గర స్వర్గం అంటారు, దాన్నే పరలోకం అంటాం, అక్కడ ఉంటుందని మనం చేస్తాం. లేదా మనకు దెబ్బలు తగలమని కాదు, మనం సావమని కాదు, ఖచ్చితంగా ఎవరైనా చచ్చిపోవాల్సిందే, అది ఎంత గొప్పవాడైనా చిన్నవాడైనా చచ్చిపోవాల్సిందే. ఆమె చెబుతుంటే కళ్ళముట నీళ్ళు వచ్చింది. కనీసము సాయం అడిగినా కూడా ఇవ్వలేదంట కొన్ని సందర్భంలో. ఓ 10-20 వేలు అప్పుగా ఇవ్వమన్నా కూడా పెట్టినా ఇవ్వలేదంట. ఆయన సిగ్గుపడి ఏం చేయలేక, వీళ్ళు కావాల్సిన వాళ్ళకి చేయలే, అనవసరంగా ఎన్నైనా పోగొట్టుకుంటారని అప్పుడు పని చేయడం ప్రారంభించాడు.
చనిపోయిన తర్వాత, బతికుండగా లేదు, చనిపోయిన తర్వాత అదేదో సామెత ఉంటుంది కదా, అమ్మకు అన్నం పెట్టలేని వాడు పిన్నమ్మకే పట్టు చీర కొనిస్తాను అన్నట్టు అట్లా చేశారు. మరి అన్న వాళ్ళు చేశారా? చేయలేదు. ఆ పిల్లల పరిస్థితి ఏంటి? దేవుడు ఇంకో రీతికైనా ఖచ్చితంగా సాయం చేయకుండా ఉండడు, చేస్తాడు. చెబుతున్నాను నేను ఎందుకు ఈ మాట గుర్తొచ్చిందంటే, సలహా, ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువ. మీరు అట్లా ఉండండి, ఇట్లా ఉండండి, అట్లా చేయండి, ఎట్లా చేసుకోండి, అవునా ఇది అది అనేవాళ్ళే కానీ ఆ మాటలు తక్కువ చెప్పి వాళ్ళు క్రియల రూపంలో సాయం చేస్తూ పనులు చేసేవాళ్ళు తక్కువ అయిపోయారు. చేయటం ద్వారా మీకు మేలు కలుగుతుంది. మనం పనికి వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా కూలి దొరుకుతుంది. ఉద్యోగం చేసేవాడికి జీతం ఖచ్చితంగా దొరుకుతుంది. అంటే ఏది చేసినా కూడా మనిషికి దాని ఫలితం కోసమే చేస్తాడు. ఒక చెట్టు ఏదైనా పెట్టినా, ఒక అరటి మొక్క పెట్టినా కూడా అది గెలేస్తుంది, తర్వాత అరటికాయలు కాస్తుందని తెలిసే దాన్ని చేస్తాడు. అయితే మనకు ఒక ఫలితం ఇక్కడ లేకపోవచ్చు, కానీ దేవుడే చెప్పాడు, మీకు ఈ భూలోకంలో శ్రమ అన్నాడు, కానీ సంతోషాలు అన్నాడా? మీకేం తగలవు అన్నాడా? అన్నాడు. ఈ లోకంలో మీ శ్రమ ఉంటుంది, ఎందుకంటే ఈ లోకము పాపంతో నిండిపోయింది కాబట్టి. అయితే ఈ లోకంలో మీరు కాపాడుకుని దాటుకుని వచ్చినాక ఆ శరీరం పోతుంది కానీ ఆత్మ చావు లేదు, అంటే ఆత్మకు మరణం లేదంట. అన్నీ చెప్పినాయి, ప్రతి గ్రంథం చెప్పినాయి. ఈ ఆత్మ నేను సురక్షితంగా అక్కడ చేరుస్తాను అన్నాడు. దానికోసమే ఈ భక్తులు అనేవాళ్ళు ప్రయాసలు పడతారు. ఒక విషయం తెలుసా అండి, ఈ లోకంలో ఎక్కువగా కష్టాలు బాధలు నలిగిపోతున్న వాళ్ళు ఎవరో తెలుసా? భక్తులే. మీరు దేంటైనా చూడండి, భక్తి చేసేవాడు ఎక్కువ కష్టాలు పడతాడు, ఎక్కువ ఇబ్బందులు పడతాడు. మంచికి కష్టం వస్తుందంటే కారణం ఏంటి? దానికి వ్యతిరేకమైన మనుషులు ఉండటము ద్వారా. కాబట్టి ఒకవేళ మనుషుల్ని ఎవరినైనా కానివ్వండి, మన ఇరుగు పొరుగునే కానివ్వండి, సంఘంలో సేవకులను కానివ్వండి, లేకపోతే బిడ్డలను కానివ్వండి, లేకపోతే ఇంకొకరిని కానివ్వండి, మన స్నేహితులు కానివ్వండి, లేకపోతే సంఘ పరిచర్యకు కానివ్వండి, ఏదైనా బతికుండంగా చేస్తే దానికి విలువ ఉంటుంది. పోయిన తర్వాత ఉచిత సలహాలు ఇచ్చినా ఏ ప్రయోజనం కూడా లేదనే విషయాన్ని ఇక్కడ తెలియజేయబడుతుంది.